జంగారెడ్డిగూడెంలో chintalapudi నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీల ఉమ్మడి అభ్యర్థి సొంగ రోషన్ కుమార్ తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీల సీనియర్ నాయకులను కార్యకర్తలను మర్యాదపూర్వకంగా కలిసి chintalapudi నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని గెలిపించడానికి చేయవలసిన కార్యాచరణ గురించి చర్చించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసి తనను ఎమ్మెల్యేగా గెలిపించాలని కోరారు. వైసీపీ పాలనలో మన రాష్ట్రంలో ఉన్న అన్ని నియోజకవర్గాలు అభివృద్ధిలో వెనకపడ్డాయని, మన రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే కచ్చితంగా తెలుగుదేశం పార్టీని గెలిపించాలని అన్నారు. జంగారెడ్డిగూడెం పట్టణం అంటే నాకెంతో అభిమానమని, జంగారెడ్డిగూడెం పట్టణంలో అనేక సార్లు మెడికల్ క్యాంపులు నిర్వహించినట్టు తెలిపారు. అలాగే జంగారెడ్డిగూడెం పట్టణంలో అనేక సమస్యలు ఉన్నాయని, అన్ని సమస్యల పరిష్కారానికి కృషి చేసి జంగారెడ్డిగూడెం పట్టణానికి ఇంకా అభివృద్ధి పదంలో ముందుకు నడిపిస్తానని హామీ ఇచ్చారు. రాబోయే ఎన్నికల్లో ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసికట్టుగా కృషి చేసి తెలుగుదేశం పార్టీని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం జనసేన పార్టీల సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నా పేరు సొంగ రోషన్ కుమార్, chintalapudi TDP Janasena ఉమ్మడి అభ్యర్థిగా నన్ను ప్రకటించినందుకు సంతోషిస్తున్నాను. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, యువ కిరీటం మన యువ నాయకుడు నారా లోకేష్ గారికి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ రోజున జంగారెడ్డిగూడెం టౌన్లో కొండ్రెడ్డి కిషోర్ గారి స్వగృహం నందు breakfast meet and greet arrange చేసినందుకు వారికి నేను thanks చెప్తున్నాను. ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం పార్టీ జనసేన కార్యకర్తలను చూసిన తర్వాత చాలా ఉత్సాహంగా ఉంది నాకు. అలాగే చాలామంది సీనియర్స్ కూడా ఇక్కడ ఉన్నారు. నాకు ఎప్పుడు కూడా జంగారెడ్డిగూడెం ఒక స్పెషల్ ప్లేస్ ఉంటుంది. ఎందుకంటే నేను క్యాన్సర్ స్క్రీనింగ్ మెడికల్ క్యాంప్స్ పెట్టినప్పుడు జంగారెడ్డిగూడెం ప్రజలు దాన్ని చాలా బాగా ఉపయోగించుకున్నారు. మణిపాల్ హాస్పిటల్ తోటి పార్ట్నర్గా టైఅప్ అయ్యి క్యాన్సర్ బస్ తీసుకొచ్చాం ఇక్కడికి. మరి చాలామంది మహిళలు ఆ క్యాన్సర్ బస్సులో ఉచితంగా క్యాన్సర్ స్క్రీనింగ్ చేయించుకున్నారు. కొంతమందికి డిటెక్ట్ అయిన వాళ్ళకి మరి మేము ఫర్దర్ టెస్ట్ కూడా మేము వాళ్ళకి మణిపాల్ హాస్పిటల్ తోటి డిస్కౌంటెడ్ ప్రైస్లో వాళ్ళకి ట్రీట్మెంట్ కూడా ఇప్పించడం జరిగింది. నాకు జంగారెడ్డిగూడెం ఎప్పుడు కూడా నా మనసులో ఒక స్పెషల్ స్థానం ఉంటుంది. ఇక్కడ చాలా యాక్టివ్ లీడర్స్ ఉన్నారు, సీనియర్ లీడర్స్ ఉన్నారు, పార్టీ కోసం కష్టపడే వ్యక్తులు ఉన్నారు.
As a TDP Janasena MLA క్యాండిడేట్గా నాకు ఇచ్చిన బాధ్యతను అందరితోటి కూడా కలుపుకొని ఎక్కడ ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా అవన్నీ కూడా టైం టు టైం రివ్యూ చేస్తూ పెద్దలను, పార్టీ కార్యకర్తలను, జన సైనికులను అందరూ కూడా కలుపుకుంటూ పరిష్కారం వైపు వెళ్తాం. ముఖ్యంగా రాబోయే 40 రోజుల పైన ఉన్న ఎలక్షన్కి మనం చాలా ప్రిపేర్ అవ్వాలి. మన ముందు అపోనెంట్ స్ట్రాంగ్గా ఉన్నా మనం డబల్ స్ట్రాంగ్ తోటి అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలి. మనకి ఎలక్షన్ మనకే కాదు, ఆంధ్రప్రదేశ్కే ఎంత అవసరం. ఈ సెలక్షన్ ప్రాసెస్లో చంద్రబాబు నాయుడు గారు కోటి పైన శాంపిల్స్ సర్వేలు తెచ్చుకొని మరి ఫస్ట్ లిస్ట్ రిలీజ్ చేశారు. నిన్న చంద్రబాబు నాయుడు గారు జూమ్ కాల్లో సెలెక్ట్ అయిన ఫస్ట్ లిస్ట్ పార్టిసిపెంట్స్ అందరూ కూడా మాట్లాడారు. నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే నేను సెలెక్ట్ అవ్వడం కారణం chintalapudi ప్రజలు, ఐవీఆర్ఎస్లో మీరు అందరూ కూడా నాకు వేశారు. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, పెద్దలు, మీడియా మిత్రులు అందరూ కూడా నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఐవీఆర్ఎస్లో నాకు వచ్చిన పర్సంటేజ్ 86% మంది నాకు ఓటేశారు. 10% వచ్చేసి వాళ్ళకి కాల్స్ మిస్ అవ్వడము, లేకపోతే వాళ్ళ కాల్స్ సమయానికి ఎత్తకపోవడం జరిగింది. 4% నోటాకేసారు. 10%లో నోటాకేసినా కూడా మనకి 90% వచ్చేది. అంటే chintalapudi ప్రజలు టీడీపీ జనసేన పట్ల నా క్యాండిడేచర్ని ఎంత బలంగా ప్రతిపాదించారో అర్థమవుతుంది. ఇంకొకటి చెప్పాలనుకుంది ఏంటంటే, మొన్న అనౌన్స్ చేసిన లిస్ట్ chintalapudi నియోజకవర్గానికి చాలా చారిత్రకమైనది. ఎందుకంటే ఫస్ట్ టైం మొట్టమొదటిసారిగా chintalapudi SC reserve constituency అయిన తర్వాత ఫస్ట్ లిస్ట్లో మన పేరు రావడం నేను ఎప్పుడో చేసుకున్న అది అదృష్టం. అది నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. నాకు అవకాశం వచ్చినప్పుడు నేను మాట్లాడినప్పుడు, సార్ ఫస్ట్ టైం పాలిటిక్స్లోకి వస్తున్నానండి, నాకు మీరు అవకాశం ఇచ్చారు, మరి నా ముందు ముఖ్యంగా 3 ప్రయారిటీస్ ఉన్నాయండి. ఆ 3 ప్రయారిటీస్ మీద నేను వర్క్ చేస్తానండి. ఏదైనా సలహాలు సూచనలు ఉంటే తీసుకోవడానికి అందరితో కూడా నేను కలిసికట్టుగా పనిచేస్తానని చెప్పాను. వెరీ గుడ్ అమ్మా రోషన్, నీకు ఫ్రీ హ్యాండ్ ఇస్తున్నాను, నువ్వు పని చేసుకో, ఏదన్నా కూడా చెప్తాము, గుడ్ లక్ అని చెప్పారు. కానీ మళ్ళీ ఒకసారి చెప్తాను, అందరు కూడా మనకి ఈ ఎలక్షన్కి ఒకటే ఒకటి ఆప్షన్, మనకి గెలుపు, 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 ఇంకా వేరే అజెండా అంటూ ఏం లేదు. మనం రాబోయే 40 రోజుల్లో ప్రతి ఇంటిని తట్టుదాం, ప్రతి గ్రామానికి వెళ్దాం, ప్రతి కార్యకర్తతో మనం మాట్లాడదాం. నేను మీకు భరోసా ఇస్తున్నాను. నేను అమెరికాలో 18 సంవత్సరాలు ఉన్నాను. నేను నా స్వస్థలం ధర్మాజిగూడెం. మంచి జీతం జీవితం వదిలేసి ప్రజాసేవ కోసం నేను వచ్చాను. నేను డబ్బులు సంపాదించుకోవడానికి రాలేదు. నేను కావున నా ఎజెండా ఒకటే, తెలుగుదేశం జనసేన పార్టీ అధికారంలోకి రావాలి. చింతలపూడి మరి మనకిచ్చిన ఆధిక్యతను నిలబెట్టుకోవాలంటే మనము తిరిగి మంచి మెజారిటీతో గెలిపించి చింతలపూడి బహుమతిగా ఇవ్వాలని చెప్పి అందరూ కోరుకుంటున్నాను. జంగారెడ్డిగూడెం పట్టణ అభివృద్ధికి మరి పెద్దల సలహాలు సూచనల మేరకు ఇక్కడ ప్రజలకి ఎటువంటి సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా నేను ఫైట్ చేస్తాను. ఎప్పుడు కూడా నేను ఫైటర్ లాగే ఉన్నాను, నేను ట్రబుల్ షూటర్ లాగే ఉన్నాను. నేను నాకున్న అనుభవాన్ని మరి ఇక్కడ ఉన్న పెద్దల్ని అందరూ కలుపుకొని చింతలపూడి పట్టణ అభివృద్ధికి నేను డెఫినెట్గా కృషి చేస్తాను. అలాగే చాలామంది నిరుద్యోగులు ఉన్నారు, చదువుకొని ఉద్యోగాలు లేకుండా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వస్తే మన ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్కి అవుతుంది. ఇది నమ్మండి. ఇది మనం ఓటేయడం కాకుండా మీరు 10 మందిని మోటివేట్ చేసి ఓటేపించండి. ఇది నేను మిమ్మల్ని అందరూ అడుగుతున్నాను. ఇక్కడ కొండరెడ్డి కిషోర్ గారికి నేను ఫ్రీ హ్యాండ్ ఇస్తున్నాను నేను, ఎందుకంటే ఆయన పార్టీ మనిషి, నా మనిషి, మన మనిషి. ఆయన ఏదైనా డైరెక్షన్ ఇచ్చినా కూడా నేను దాన్ని స్వాగతిస్తాను, రెస్పెక్ట్ చేస్తాను. మరి నాతో పాటు ప్రయత్నించారు అనిల్ బొమ్మాజీ గారు కానివ్వండి, లేకపోతే ఆకుమర్తి రామారావు కానివ్వండి, పగడం సౌభాగ్యవతి కానివ్వండి, అంబేద్కర్ కానివ్వండి, ఇంకా తదితరులు. అందరితో కూడా హెల్తీ రిలేషన్షిప్ ఉంది. అందరితో కూడా మంచి వాళ్ళు ఎన్వైర్న్మెంట్లోనే కలిసి పనిచేద్దామని ఉన్నారు. ఫస్ట్ టైం చింతలపూడిలో ఇంతమంది ఆస్పిరెంట్స్ ఉన్నా రాకపోయినా కూడా వాళ్ళు సపోర్టివ్గా ఉన్నారు. అది మనం అందరూ కూడా ఒకసారి హర్షధ్వనులతో వాళ్ళకి thanks చెప్తాం. నాకు ఎటువంటి సాయం కావాలన్నా కూడా, సూచనలు కావాలన్నా కూడా నా తోటి ఆస్పిరెంట్స్ తోటి నేను మాట్లాడతాను. ఇక్కడ ఎవరికి కూడా విభేదాలు లేవు. అందరు కూడా తెలుగుదేశం జనసేన పార్టీ కలిసికట్టుగానే పనిచేస్తూ గెలిపించాలని ఉంది. మరి లాస్ట్కి ఏంటంటే క్యాండిడేట్స్ని అనౌన్స్ చేసిన తర్వాత మరి ఇద్దరు నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి తాడేపల్లిగూడెంలో 28న శంఖారావం మీటింగ్ చేయబోతున్నారు. ఇది మనందరికి కూడా చాలా ప్రెస్టీజ్తో కూడుకున్న మీటింగ్. ఇది 6-7 లక్షల మంది మీటింగ్కి రాబోతున్నారు. మరి మన మీద కూడా బాధ్యత ఉంది. మనం చింతలపూడి తరపున 4 మండలాల నుంచి మరి ఎంత అధిక సంఖ్యలో వెళ్తే అంత బలంగా మనకు అక్కడ ఉంటుంది. మరి టౌన్ విషయంలో కిషోర్ గారికి నేను ఫ్రీ హ్యాండ్ ఇస్తున్నాను కాబట్టి వారి సలహాలు సూచనల మేరకు ఇక్కడ కావాల్సిన రిసోర్సెస్, ట్రాన్స్పోర్టేషన్ సంబంధించింది వారికి లీడ్ ఇస్తూ అలాగే పెద్దలతోటి మాట్లాడుతూ డెఫినెట్గా దీన్ని సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను. నా సపోర్ట్ ఉంటుంది. మరొకసారి నా యొక్క చింతలపూడి ప్రజలకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, మీడియా మిత్రులకు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
సార్ చెప్పింది ఏంటంటే ఫస్ట్ వచ్చేసి 1+4 అండి. సో 1+4 ఏంటంటే ఎమ్మెల్యే క్యాండిడేట్గా నేను, సో దాంతోపాటు వచ్చేసి political head, media head, social media head, తర్వాత అడ్మిన్ హెడ్. సో ఏంటంటే ఇంతకుముందు ఒక ఎమ్మెల్యే క్యాండిడేటే అన్నీ చూసుకోవాల్సి వచ్చేది. ఇప్పుడు దీనివల్ల అవకాశాలు కార్యకర్తలు కానివ్వండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి కానివ్వండి, పనిచేయడానికి ఎక్కువ అవకాశాలు వస్తాయి. అలాగే ఏంటంటే నా మెయిన్ ఫోకస్ డిస్టర్బ్ అవ్వకుండా వీళ్ళు డైరెక్ట్గా పార్టీతో కానివ్వండి, లేకపోతే రాబిన్ శర్మ టీంతో కానీ కోఆర్డినేట్ చేస్తూ ఉంటారు. సో దీనివల్ల ఏంటంటే వర్క్ చాలా స్ట్రీమ్ లైన్గా ఉంటుంది. నాకు ఇబ్బంది లేకుండా నేను ఫోకస్డ్గా నేను మరి పెద్దలతోటి కార్యకర్తలు ఎక్కడ సమస్యలు ఉన్నా మరి ఎక్కడికైనా ప్రచారానికి వెళ్ళా నేను దాని మీద ఫోకస్ చేయొచ్చు. సెకండ్ ప్రయారిటీ వచ్చేసి నేను సార్కి చెప్పింది ఏంటంటే ఒక సెకండ్ ప్రయారిటీ నేను చెప్పింది ముఖ్యంగా ఈ సూపర్ 6 ఉంది కదా, సూపర్ 6 విషయంలో ఏంటంటే కొన్ని ఇది ప్రజల్లోకి అంతగా వెళ్ళట్లేదు, ఎందుకంటే కొద్దిగా విజువల్ అపీలింగ్ తగ్గిందనమాట. నేనేం చెప్తున్నా అంటే మనకి సూపర్ 6 ఈ భవిష్యత్ గ్యారంటీ ఒక బైబిల్, భగవద్గీత, ఖురాన్ లాగా జనాలకు ఉండిపోవాలి. సో దాన్ని ఎంత డీప్ రూట్స్లో తీసుకెళ్లాలో ఆ విషయం మీద నేను పెద్దలతో మాట్లాడి ఇన్నోవేటివ్ ఎలా చేయాలో ఆ విషయం మీద సార్ కూడా చెప్పాను. థర్డ్ ముఖ్యంగా ఏంటంటే జాయినింగ్స్, పార్టీలో జాయినింగ్స్. ఎందుకంటే మన ఓటు మనం వేసుకుంటే గెలవం, సో అవతల ఓట్ బ్యాంక్ కూడా లాగాలి. దానికి స్ట్రాటజిక్గా పెద్దలు మరి ఏది డిసైడ్ చేస్తారు, మరి పార్టీకి ఏది ఇంట్రెస్ట్, అన్కండిషనల్గా జాయినింగ్స్ మీద ఫోకస్ చేయడం. ఈ మూడు టాప్ 3 ప్రయారిటీస్ అని చెప్పాను నేను. ఎనీ గ్రూప్ ఎక్కడి నుంచైనా కూడా మనకేంటంటే జాయినింగ్స్ అన్కండిషనల్, అది పార్టీకి ఇబ్బంది లేకుండా, అది పెద్దలు మాట్లాడతారు ఆ విషయం. బట్ అందరి ప్రయారిటీ మాత్రం జాయినింగ్స్ మీద డెఫినెట్గా ఉంది. ఈసారి ఏంటంటే అందరు కసితో ఉన్నారు, అలసిపోయి ఉన్నారు, దెబ్బతిని ఉన్నారు. దీన్ని మనం ఫైట్ బ్యాక్ చేస్తాం. నా యొక్క chintalapudi ప్రజలకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, మీడియా మిత్రులకు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
జీవి మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవి మాల్ తోనే. మహా పండుగలు mega sale, 1+1, 1+2 combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. 3 మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. GV mall, Vijay Vihar centre, RRPet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.